తల్లి, తండ్రి, గురువు, దైవం. తల్లి తండ్రి తర్వాత అంతటి ప్రాధాన్యత ఒక్క గురువుకే ఉంటుంది. భారతీయ సంప్రదాయంలో గురువుకి అంతటి ప్రాధాన్యత ఇచ్చారు. పిల్లలు తల్లి ఒడిని వీడి ఎక్కువ సమయం గడిపేది గురువు సమక్షంలోనే. విద్యార్థిగా మారి తన వద్దకు వచ్చిన పిల్లాడికి విద్యాబుద్ధులు, మంచి నడవడిక నేర్పాల్సిన బాధ్యత గురువుదే. కానీ ఇటీవల కాలంలో గురువు అనే పదానికే మచ్చ తెస్తున్నారు కొందరు ప్రబుద్ధులు. పవిత్రమైన ఉపాధ్యాయ వృత్తిలో ఉండి దేవాలయం లాంటి పాఠశాలలో చేయకూడని పనులు చేస్తున్నారు. మద్యం సేవించి పాఠశాలకు వస్తున్నవారు కొందరైతే, విద్యార్థినుల పట్ల అసభ్యంగా ప్రవర్తించేవారు ఇంకొందరు. తెల్లవారితే టీచర్స్ డే. విద్యార్థులంతా తమ గురువులను సత్కరించేందుకు ఏర్పాట్లు చేసుకుంటారు. తమకు విద్యాబుద్ధులు నేర్పుతూ దిశానిర్దేశం చేసే గురువు పట్ల తమ కృతజ్ఞతను చాటుకుంటారు. అలాంటి సమయంలో ఓ టీచర్ తప్పతాగి పాఠశాలకు వచ్చాడు. అంతేకాదు, క్లాసులోనే బల్ల కింద మద్యం మత్తులో స్పృహ లేకుండా పడి నిద్రపోయాడు. ఈ ఘటన ఆసిఫాబాద్ జిల్లాలో జరిగింది. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని జైనూరు మండలం సుకుద్దుపల్లి ఆశ్రమ ఉన్నత పాఠశాలలో జె విలాస్ సెకండ్ గ్రేడ్ టీచర్గా పనిచేస్తున్నారు. తనొక టీచర్ననే విషయం మర్చిపోయి మద్యం సేవించి విధులకు హాజరయ్యారు. తప్పతాగి తరగతి గదిలోనే నిద్రపోయిన విలాస్ను గమనించిన గ్రామస్తులు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. గ్రామస్తుల ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టిన అధికారులు నిందితుడు మద్యం సేవించినట్లు గుర్తించి సస్పెండ్ చేశారు. ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం సదరు ఎస్జీటీను విధుల నుండి సస్పెండ్ చేసినట్లు జిల్లా గిరిజన సంక్షేమ శాఖ ఉప సంచాలకులు ఆర్ రమాదేవి ఒక ప్రకటనలో తెలిపారు.